స్తోత్రం కలుగును గాక. మరి ఒక దే దినమును దేవాదేవుడు మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలమునే దేవుని వాక్యమును ధ్యానించాలని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు. గత దినమన్నింటిలో మీరు కాచి కాపాడారు. ఈ నూతన దినమున ప్రభ నీ బిడ్డలతో మీరే స్పష్టంగా మాట్లాడి నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, ముందున్న సమయాన్ని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి ఒక దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఈరోజు ఫ్రైడే కదండి, ఉపవాస ప్రార్థన చేస్తున్నారా? చాలా చర్చెస్లో మనం చూసినట్టయితే ఫ్రైడే, వెనస్డే మిడ్ వీక్ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన జరిపేవారిగా ఉంటారు. చూడండి, మనము ఉపవాసము ఎలా ఉండాలి ఒక అని చెప్పి మనం చూసినట్టయితే యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనమును మనం చూసినట్టయితే, Is not this fast that I choose to choose the bonds of wickedness, to undo the straps of the yoke, to let the oppressed go free and to break every yoke అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఏంటనంటే దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, దేవుని వాక్యము సెలవిస్తుంది, మనము ఉపవాసము దేని కొరకు ఉండాలి అని అంటే బాధింపబడిన వారిని విడిపించడానికి మనము ఉపవాసం ఉండాలి. అంటే ఏదో మనం ఉపవాసం ఉన్నామని చెప్పి మనము ఫుడ్ ఫుడ్ బ్యాన్ చేసినట్టుగా కాకుండా ఎవరైతే స్ట్రగుల్స్లో ఉంటున్నారో, బాధపడుతూ ఉంటున్నారో, చూడండి ఇక్కడ మనం చూసినట్టయితే to let the oppressed go free and to break every yoke, to undo the straps of the yoke, it is not this fast that I choose to choose the bonds of wickedness అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి బాధించబడిన వారిని విడిపించుటకు మనము ఉపవాసం చేసేవారిగా ఉండాలి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే మనము బాధింపబడుతున్నట్టయితే ఈ రోజుల్లో మనం చాలా మందిని చూసినట్టయితే ప్రతి ఒక్క దాని విషయమై బాధింపబడే వారిగా ఉంటున్నారు. చూడండి, you are believer, so so many peoples against you, so many your family against you, your friends against you. So you believe Jesus, so many people against you. So that time you do fasting. అంటే నిన్ను అనేకులు బాధిస్తున్నప్పుడు నీవు ఆ టైంలో ఫాస్ట్ చేయాలి. అంటే నువ్వు బాధింపబడుతున్న సమయంలో మనం ఫాస్ట్ చేసేవారిగా ఉండాలి. ఇంకా ఎవరైతే బాధించబడుతున్నారో వాళ్ళు అండ్ వారి నిమిత్తము మనము ప్రార్థన చేయాలి అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. చూడండి, కొన్ని వచనాలు మనం చూద్దాం. బాధింపబడే వారికి పట్ల దేవుడు చేయునది అంటే మనము ఎప్పుడైతే బాధింపబడి వారి గురించి మనం ప్రార్థన చేసేవారిగా ఉంటామో, ఉపవాసము చేసేవారిగా ఉంటామో, వారి పక్షాన దేవుడు ఏం కార్యం చేస్తాడు అనేది మనం చూద్దామండి. ఆ కీర్తనల గ్రంథము నూట నలభై అధ్యాయము పన్నెండవ వచనంలో చూసినట్టయితే, Book of Psalms twelve one forty chapter twelve word మనం చూసినట్టయితే, I know that the Lord will maintain the cause of the afflicted and will execute justice for the needy. చూడండి, బాధింపబడు వారి పక్షమున యెహోవా వాద్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, బాధింపబడు వారు ఎప్పుడైతే దేవునికి ఉపవాస ప్రార్థన చేస్తారో వారి పక్షమున దేవుడు వాద్యమాడతాడట. ఎవరైతే వారిని బాధిస్తున్నారో, ఎవరైతే వారిని అంటే బాధకు గురి చేస్తున్నారో వారి పక్షమున మనం ఎప్పుడైతే దేవునికి అంటే బాధింపబడి వారిని అంటే విడి విడిపించే లాగా మనం ఉపవాసం చేస్తామో, ఫాస్టింగ్ చేస్తామో, అప్పుడు దేవుడు వారి పక్షమున వాద్యమాడతాడట. వారి పక్షమున దేవుడు వాదించేవాడిగా ఉంటాడు అని చెప్పి ఇక్కడ కీర్తనల గ్రంథము వన్ ఫార్టీ ట్వెల్త్లో దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఇంకా చూసినట్టయితే Book of Psalms one nought three సిక్స్లో మనం చూసినట్టయితే, The Lord works righteousness and justice for all who are oppressed. యెహోవా నీతి క్రియలు జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును అని చెప్పి వ్రాయబడింది. చూడండి, దేవుడు ఏం చేస్తాడట అంటే బాధింపబడి వారి పక్షమున న్యాయము తీర్చును అని చెప్పి దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే నెహెమ్యా గ్రంథము, బుక్ ఆఫ్ నెహెమ్యా ninth chapter twenty seven వర్డ్లో మనం చూసినట్టయితే, Therefore you gave them into the hand of their enemies, who made them suffer, and in the time of their suffering they cried out to you, and you heard them from heaven, and according to your great mercies you have you gave them savior who have saved from the hand of their enemies అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే, అందుచేత నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి, ఆ శత్రువులు వారిని బాధింపగా శ్రమకాలమందు వారు నీకు మొరపెట్టినప్పుడు ఆ కాలమందుండు నీవు ఆలకించి వారి శత్రువుల చేతుల నుండి వారిని తప్పించుటకై నీ కృపా సంతృప్తిని బట్టి వారికి రక్షకులను దయచేసితివి అని చెప్పి వ్రాయబడి ఉంది. చూడండి, మనం ఇక్కడ చూసినట్టయితే మనం బాధించబడినప్పుడు మనము దేవునికి మొరపెట్టినట్టయితే, మనం దేవునికి ఉపవాస ప్రార్థన చేసినట్టయితే మన శత్రువుల నుండి దేవుడు మనల్ని విమోచిస్తాడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఇశ్రాయేలుని చూసినట్టయితే వాళ్ళు శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు దేవునికి వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరను ఆలకించినట్టుగా, బాధింపబడుతున్న వారిని వారి శత్రువుల నుండి కాపాడినట్టుగా, విమోచించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇంకా మనం చూసినట్టయితే మన ప్రార్థన దేవుడు ఆలకించేవాడిగా ఉంటాడు అని కూడా దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుందండి. చూడండి, మనం ఇంకా చూసినట్టయితే న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము, Book of Judges two second chapter eighteenth word మనం చూసినట్టయితే, Whenever the Lord raised up judges for them, the Lord was with the judge, and he saved them from the hand of their enemies all the days of the judges. For the Lord was moved to pity by their uh, groaning because of those who afflicted and oppressed them. తమ శత్రువులు తమ్మును బాధింపగా వారు విడిచిన నిట్టూర్పులు యెహోవా విని సంతాపపడి వారి కొరకు న్యాయాధిపతులను పుట్టించి ఆయా న్యాయాధిపతులకు తోడయుండి వారి దినములన్నిటను వారి శత్రువులను చేతుల నుండి ఇశ్రాయేలును రక్షించెను అని చెప్పి ఇక్కడ వ్రాయబడింది. చూడండి, మనం చూసినట్టయితే విడిపించినట్టుగా మనం చూస్తున్నాం ఇక్కడ. అంటే వారి బా అంటే శత్రువుల నుండి దేవ్ వారిని విడిపించినట్టుగా ఇక్కడ మనము దేవుని వాక్యంలో చూస్తున్నామండి. ఇంకా మనం చూసినట్టయితే జడ్జ్ సారీ ఇక్కడ మనం చూసినట్టయితే రక్షించాడు అంటే వాళ్ళ శత్రువుల నుండి వారిని రక్షించినట్టుగా, సేవ్ చేసినట్టుగా మనం చూస్తున్నాము. ఇంకా అదే జడ్జెస్ సిక్స్త్ చాప్టర్ నైన్త్ వర్డ్లో మనం చూసినట్టయితే, ఐగుప్తుల చేతుల నుండి మిమ్మల్ని బాధించిన వారందరి చేతుల నుండి మిమ్మల్ని విడిపించి మీ ఎదుట నుండి వారిని తోలివేసి వారి దేశమును మీకు ఇచ్చితిని, మీ దేవుడనైన యెహోవాను నేనే అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఏమనంటే, and I delivered you from the hand of the Egyptians and from the hand of all who oppressed you and drove them out before you and gave you their land అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇశ్రాయేలును ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు విడిపించినట్టుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే చూడండి, ఇంతవరకు దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మనము దేవునికి అంగీకారమైన ఫాస్టింగ్ ఏంటిదంటే బాధింపబడి వారి యొక్క వారి బాధల నుండి విడిపించబడాలి అని చెప్పి మనం ఉపవాస ప్రార్థన చేయాలి. సో అప్పుడు మనం ప్రార్థన చేసినప్పుడు ఏం చేస్తాడు దేవుడు అని అంటే, వారి పక్షమున ఎవరైతే బాధించబడుచున్నారో వారి పక్షమున దేవుడు వాద్యమాడతాడట. దేవుడు వారికి న్యాయమును తీరుస్తాడట. శత్రువుల నుండి, వారి శత్రువుల నుండి వారిని విమోచిస్తాడని చెప్పి, వారి ప్రార్థన ఆలకిస్తాడని చెప్పి, వారిని ర-, వారి నుండి రక్షిస్తాడని చెప్పి, అదేవిధంగా వారిని విడిపిస్తాడని చెప్పి దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా చూడండి, ఎవరిని మనము బాధించకూడదు అని చెప్పి కూడా దేవుని వాక్యం సెలవిస్తుందండి ఎంతో స్పష్టంగా. మనం చూసినట్టయితే ఆ, Exodus twenty three chapter ninth వర్డ్లో మనం చూసినట్టయితే, the book of Exodus twenty three chapter ninth వర్డ్లో మనం చూసినట్టయితే, పరదేశిని బాధింపకూడదు, పరదేశి మనస్సు ఎట్లుండునో మీరు ఎరుగుదురు, మీరు ఐగుప్తులో పరదేశులై ఉంటారు కదా. You shall not oppress a sojourners, you know that heart of the sojourner, for you were sojourners in the land of Egypt. మీరు ఐగుప్తులో మీరు ఏమంటారు, మీరు పరదేశులుగా ఉన్నారు కాబట్టి మీరు మీ పరదేశులు అంటే మీ దేశంలో నివసిస్తున్న పరదేశులను కానీ, వేరే వారిని కానీ, మీ ఇంట్లో నివసిస్తున్న వేరే వారిని కానీ మీరు దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే ఆ Exodus twenty fifth chapter fourteenth వర్డ్లో మనం చూసినట్టయితే, and you shall not put the poles into the rings on the sides of the ark to carry the ark by them. చూడండి, వాటితో సారీ ఎక్సోడస్. మనము మన పొరుగు వారిని బాధించకూడదు అని కూడా దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుందండి. ఆ, ఇంకా మనం చూసినట్టయితే ఆ, ద్వితీయోపదేశ కాండము ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చూసినట్టయితే, నీ సహోదరులనేమి, నీ దేశమందలి నీ గ్రామంలో ఉన్న పరదేశులనేమి, దీన దరిద్రులైన వారిని కూలి కూలి వారిని బాధింపకూడదు, ఏనాటి కూలి ఆనాడుకు ఇయ్యవలెను అని చెప్పి వ్రాయబడింది. చూడండి, మనము ఎలా అంటే మన సహోదరులను మనము బాధించకూడదు, అదేవిధంగా దీన దరిద్రులను బాధించకూడదు అని చెప్పి, కూలి వారిని బాధించకూడదు అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే యిర్మీయా గ్రంథము ఏడు ఆరులో మనం చూసినట్టయితే తండ్రి లేని వారిని మనము బాధించకూడదు, ఇంకా విధవరాళ్ళను బాధించకూడదు అని చెప్పి వ్రాయబడింది. ఇంకా మనము యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండు ఇరవై రెండు పన్నెండులో మనం చూసినట్టయితే, నన్ను మర్చిపోయి నరహత్యకై లంచం పుచ్చుకుని వారు నీలో ఉన్నారు, అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొని నీ పొరుగు వారిని బాధించు, నీవు బలవంతంగా వారిని దోచుకొనుచున్నావు, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. చూడండి, అప్పిచ్చి పొరుగు వారిని బాధించకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా చూసినట్టయితే, మరియు సామాన్య జనులు బలాత్కారము చేయుచు దొంగిలించుదురు, వారు దీనులను దరిద్రులను హింసించుచు అన్యాయముగా వారు పరదేశులను బాధించుదురు. సామాన్య జనులను కూడా మనం బాధించకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఉపవాసము ఉన్నప్పుడు మనం ఎవరి కొరకు ఉపవాసం ఉండాలంటే, ఎవరైతే బాధల్లో ఉంటున్నారో, ఎవరైతే బాధించబడి ఇబ్బందుల్లో ఉంటున్నారో వారి నిమిత్తము మనము ఉపవాసం చేసేవారిగా ఉండాలి. వారు అప్పుడైతే మనం ఎప్పుడైతే వారి నిమిత్తము ఉపవాసం చేస్తామో దేవుడు వారి పక్షమున వాద్యమాడుతూ వారికి న్యాయమును తీరుస్తూ శత్రువుల నుండి విమోచిస్తూ వారి ప్రార్థన ఆలకించి వారిని విడిపించి వారిని రక్షించే వాడిగా ఉంటాడు. ఇంకా దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం ఉపవాసం చేయడం చేసినప్పుడు మనము మన పొరుగు వారిని బాధించకూడదట. విధవరాండ్లను, పిల్లలు, తల్లిదండ్రులు లేని వారిని, ఇంకా పరదేశులను, సామాన్య జనులను, కూలికి వచ్చిన వారిని, దీన దరిద్రులను ఇంకా తల్లిలేని పిల్లలను అప్పిచ్చి మనము ఇతరులను బాధించకూడదు, సామాన్య జనులను బాధించకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఎప్పుడైతే మనము ఇలా ఇలా మనము చేస్తూ దేవునికి ఉపవాసం చేసేవారిగా ఉంటామో అప్పుడు దేవుడు మన ఉపవాస ప్రార్థన అంగీకరించేవాడిగా ఉంటాడు. అనేకులను మనల్ని బలపరిచేవాడిగా, అనేకులను విడిపించేవాడిగా, అనేకులను రక్షించేవాడిగా ఉంటాడు. కాబట్టి ప్రియనేస్తమా, మనం ఎటువంటి ఉపవాస ప్రార్థన చేసినప్పుడు మన మనమున్న ప్రదేశంలోనే కావచ్చు, మనమున్న దేశంలోనే కావచ్చు, అనేకులు బాధించబడేవారు విడిపించి రక్షణ పొందుకునే వారిగా ఉంటారు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యదినాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమగల తండ్రి యేసయ్య, నీకు నిజమై నీకు నిజమైన ఉపవాసం తండ్రి బాధింపబడు వారిని విడిపించుటే అని చెప్పి, వారి బాధల నుండి వారిని బయటకు తీసుకురావటే అని చెప్పి నీ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మేమైతే తండ్రి మా ఆశల నిమిత్తము తండ్రి ఉండకుండా బాధింపబడు వారిని విడిపించు నిమిత్తము ప్రభ ఉపవాసం చేసి వారిని అనేక బాధల నుండి విడిపించుటకు ప్రభ సహాయం దయచేయండి. ప్రభా వారి పక్షమున మీరు వాద్యమాడమని, వారి ప్రార్థన ఆలకించమని, ఈరోజు లైవ్లో చూసిన బిడ్డలు, తర్వాత చూసిన బిడ్డలు దీవించి ఆశీర్వదించి, వారు ఎటువంటి తండ్రి బాధలో ఉన్నప్పటికీ, అఫ్లిక్టెడ్గా ఉన్నప్పటికీ, అప్రెస్డ్గా ఉన్నప్పటికీ వారిని విడిపించి రక్షించి ప్రభా మీరే న్యాయం తీర్చి వారి పక్షమున మీరే తోడుగు నడిపించమని, నిశ్చితమైన రాకడ ఆలస్యం అయితే మరి ఒక దినం వాక్యం తెచ్చిన కృపను భాగ్యం మా అందరికి దయచేయమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడాలన్నా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆదివారం దినము ఉదయకాలం పది గంటల నుండి మధ్యాహ్న కాలము పన్నెండు గంటల వరకు the Christ Holi miracle చర్చ్లో సండే సర్వీస్ జరుగుతుందండి. మీరు మౌలాలి, ఈసీఎల్, హైదరాబాద్, సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారైతే తప్పకుండా the Christ Holi miracle చర్చ్కి వచ్చి మీరు దేవుని స్తుతించి, ఆరాధించి, మహిమపరిచి మెండైన దీవెన పొందుకోవాలని చెప్పి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Have a good day. ఈరోజు చాలామంది చర్చిల్లో ఉపవాస ప్రార్థన జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మీ మందిరాలకు వెళ్ళి ఉపవాసం చేసి అనేక బాధింపబడే వారి కొరకు చేసి వాళ్ళు విడిపించలాగున, వారికి న్యాయం దేవుడు చేసేలాగున ప్రార్థన చేయండి. God bless you. Bye.